టాప్ తొమ్మిది Old Churches in world still in use. ఈ church Saint Andrew's Church, Greensted. ఇంగ్లాండ్లోని ఎసెక్స్ రాష్ట్రంలో ఉన్న గ్రీన్స్టెడ్ సెయింట్ ఆండ్రూస్ చర్చి ప్రపంచంలోనే ప్రాచీనమైన చెక్కతో చేసిన చర్చిలలో ఒకటి. సుమారు ఏది పది ఎనభైలో నిర్మించబడిన ఈ చర్చి నేటికీ వినియోగంలో ఉంది. ఈ చర్చిలో ఒక విశేషం ఏమిటంటే శహీదుడు సెంట్ ఎడ్మండ్ పవిత్ర అవశేషాలు ఒకసారి ఇక్కడ విశ్రాంతి పొందాయి. అందువల్ల ఈ ప్రదేశం యాత్రికులకు పవిత్ర క్షేత్రంగా మారింది. చర్చ్ స్థలంలో పంతొమ్మిది వందల అరవైలో రైతోగుల తవ్వకంలో ఈ చర్చ్ స్థలానికి అంతల్లో మరొక చిన్న చెక్క మండపాలు ఆరవ, ఏడవ శతాబ్దాల కాలానికి చెందినట్లు ఆర్కియోలాజికల్ ఎవిడెన్స్ చూపింది. పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో టాల్పడుల్లో ఒకరైన జేమ్స్ బ్రాయిన్ ఈ చర్చ్లో వివాహం చేసుకున్నాడు. పన్నెండవ శతాబ్ద క్రుసేడర్ వైల్డ్ యొక్క సమాధి చర్చ్ ద్వారపక్కనే ఉంది. మరియు మరొక అద్భుతం, సుమారు వేయి సంవత్సరాల క్రితం కట్టిన చెక్కగోడలు ఇంకా బలంగా నిలిచి ఉన్నాయి. ఇది నిజంగా దేవుని కృప అని స్థానికులు నమ్ముతారు. అందుకే ఈ చర్చిని చూడటానికి నేడు కూడా వేలాది మంది యాత్రికులు, సందర్శకులు వస్తుంటారు. గ్రీన్స్టెడ్ చర్చి మనకు ఒక సందేశం ఇస్తుంది: నమ్మకం, విశ్వాసముంటే కాలం కూడా మన విశ్వాసాన్ని కదిలించలేదని.